అరే చింటూ, ఓం శాంతి. మాయాజీతులుగా అయ్యేందుకు పొరపాట్లు చేయడం వదిలేయాలి మనం ఇప్పుడు. దుఃఖం ఇవ్వడం, దుఃఖం తీసుకోవడం ఇది చాలా పెద్ద తప్పు. పిల్లలైన మనము అలా చేయరాదు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ఏం ప్రశ్న అడుగుతున్నారంటే, పిల్లలైన మనందరి పట్ల తండ్రికి గల జవాబు ఏం చెప్తున్నారంటే, తండ్రి ఆశ నా పిల్లలంతా నా సమానంగా సదా పవిత్రంగా అయిపోవాలి. తండ్రి సదా పవిత్రంగా ఉంటారు. వారు నల్లగా ఉన్న పిల్లలను తెల్లగా చేసేందుకు వచ్చారు. మాయ నల్లగా చేస్తుంది, తండ్రి తెల్లగా చేస్తారు. లక్ష్మీనారాయణులు తెల్లగా ఉంటారు, అందుకే నల్లగా ఉన్న పతిత మనుషులు వారిని మహిమ చేస్తారు. స్వయాన్ని నీచులుగా భావిస్తారు. మధురమైన పిల్లలు ఇప్పుడు తెల్లగా సత్వప్రధానంగా అయ్యే పురుషార్థం చేయండి అని తండ్రి ఇప్పుడు శ్రీమతం ఇస్తున్నారు. అరే చింటూ, మనము ఇప్పుడు వికారాలకు వశమైనందున మందిరాలకు వెళ్ళి వారిని మహిమ చేస్తాము. ఈ రోజుల్లో అయితే లక్ష్మీనారాయణల మందిరంలో, శివుని మందిరంలో కూడా వివాహాలు జరుగుతున్నాయి. పతితులుగా అయ్యేందుకు కంకణం కట్టుకుంటారు, కానీ ఇప్పుడు మీరు పవిత్రంగా అయ్యేందుకు కంకణం కట్టుకుంటారు. అందుకే తెల్లగా తయారు చేసే శివబాబాను స్మృతి చేస్తారు. ఈ రథములో భ్రుకుటి మధ్య శివబాబా ఉన్నారని మనకు తెలుసు. వారు సదా పవిత్రులు. పిల్లలు కూడా పవిత్రంగా తెల్లగా అవ్వాలని, నన్ను ఒకరిని స్మృతి చేసి పవిత్రంగా అవ్వాలి అని తండ్రి ఆశ. ఆత్మ తన తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి కూడా పిల్లలను చూసి చూసి హర్షితమవుతారు. పిల్లలైన మీరు కూడా తండ్రిని చూస్తూ చూస్తూ పవిత్రమైపోవాలని భావిస్తారు. అలా అయినందున మళ్ళీ మనము ఇటువంటి లక్ష్మీనారాయణలుగా అవుతాము. ఈ లక్ష్యము పిల్లలు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అన్న బాబా చెప్తున్నారు, ఈ దేవతలలో ఏ ఏ గుణాలు ఉన్నాయో శ్రీమతమును అనుసరించి మనము ధారణ చేస్తున్నామా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. చిత్రాలు కూడా మీ ఎదురుగానే ఉన్నాయి. మనం ఇలా అవ్వాలని మనకు తెలుసు. ఆ తండ్రియే అలా తయారు చేస్తారు. ఇతరులెవరూ మనుషుల నుండి దేవతలుగా చేయలేరు. అలా చేయువారు తండ్రి ఒక్కరే. మనుషుల నుండి దేవతలుగా అనే గాయనం కూడా ఉంది. మీకు కూడా నెంబర్ వారీగా తెలుసు. ఈ విషయాలు భక్తులకు తెలియదు. ఎంతవరకు భగవంతుని శ్రీమతమును తీసుకోరో అంతవరకు ఏమీ అర్థం చేసుకోలేరు. పిల్లలైనా మనం ఇప్పుడు శ్రీమతమును తీసుకుంటున్నాము. మనము శివబాబా మతమును అనుసరిస్తూ బాబాను స్మృతి చేస్తూ చేస్తూ ఇలా అవుతాము. స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి. ఏ ఇతర ఉపాయము లేదని బుద్ధిలో బాగా ఉంచుకోవాలి. అరే చింటూ, మాయ మనల్ని ఇప్పుడు నల్లగా తయారు చేసింది. ఇప్పుడు తెల్లగా తయారు చేసేవారు వచ్చారని గమనిస్తూనే మాయ ఎదిరిస్తుంది.
తండ్రి అంటున్నారు, డ్రామా అనుసారం అర్ధకల్పం మాయ పాత్ర చేయాలి. డ్రామా మాయ మాటి మాటికి ముఖమును తిప్పి మరొక వైపుకు తీసుకువెళ్తుంది. బాబా నన్ను మాయ చాలా విసిగిస్తుంది. పిల్లలు రాస్తారు, ఇదే యుద్ధమని బాబా అంటారు. మనం తెలపాలి, నల్ల నుండి మళ్ళీ నలుపు నుండి తెల్లగా అవుతారు. ఇది ఒక ఆట. ఎవరైతే 84 జన్మలు పూర్తిగా తీసుకుంటారో వారికే అర్థం చేయిస్తారు. వారి పాదాలు భారతదేశంలోనే వస్తాయి. అలాగని భారతదేశంలోని వారందరూ 84 జన్మలు తీసుకునేవారు కూడా కాదు. ఇప్పుడు పిల్లలైన మనం సమయం అత్యంత విలువైనది. పూర్తిగా పురుషార్థము చేసి ఇలా లక్ష్మీనారాయణులుగా తయారవ్వాలి. అందుకే కేవలం తండ్రినొక్కరినే స్మృతి చేసి దైవీ గుణాలను ధారణ చేయాలి. ఈ జ్ఞానము ఒక్క తండ్రిలో మాత్రమే ఉంది. వారు ఎవరి వద్ద చదవలేదు. డ్రామా ప్లాన్ అనుసారం వారిలో జ్ఞానం ఉంది. వీరిలోకి జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది అని అడగరాదు. వారు సదా జ్ఞానసాగర్లు. వారే మనల్ని పతితుల నుండి పావనంగా చేస్తారు. మానవులైతే పావనంగా అయ్యేందుకు గంగా నది మొదలైన నదులలో స్నానం చేస్తూనే ఉంటారు. సముద్రంలో కూడా స్నానం చేస్తారు. సాగరమును దేవతగా భావించి పూజలు కూడా చేస్తారు. నిజానికి ప్రవహించే నదులు ఉండనే ఉంటాయి, ఎప్పటికీ వినాశనం అవ్వవు. కాకుంటే ఇంతకు ముందు అవి పద్ధతిగా ప్రవహించేవి, అనగా వరదలు మొదలైనవి ఉండేవి కావు. వరద అనే పేరే తెలియదు. మానవులు ఎప్పుడూ అందులో మునిగిపోయేవారు కాదు. అప్పుడైతే మనుషులు చాలా కొంతమంది ఉండేవారు. ఆ తరువాత వృద్ధి చెందుతూ ఉంటారు. కలియుగం అంతానికి ఎంతమంది మనుషులైపోతారు. అక్కడ ఆయువు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అరే చింటూ, ఇప్పుడు చాలా తక్కువ సమయం ఉందని బాబా అంటున్నారు. ఈ కనులతో మనము వినాశనం చూస్తాము. వినాశనం ఎలా జరుగుతుందో దాని రిహార్సల్ మనము చూస్తాము. ఈ కనులతో కూడా చాలా చూస్తాము. చాలామందికి వైకుంఠం కూడా సాక్షాత్కారం అవుతుంది. ఇవన్నీ చాలా త్వర త్వరగా జరుగుతూ ఉంటాయి. ఈ జ్ఞాన మార్గంలో అన్నీ సత్యమైనవే, భక్తి మార్గంలో అన్నీ నకిలీవే. కేవలం సాక్షాత్కారం చేసుకుంటారు. కానీ అలా ఎవ్వరూ తయారవ్వలేదు. మీరు తయారవుతారు. సాక్షాత్కారం అయిన వారిని మళ్ళీ ఈ కనులతో చూస్తాము. వినాశనం చూడడం పిన్నమ్మ ఇల్లేమీ కాదు. ఎలా ఉంటుందో అడగవద్దు. ఒకరినొకరు ఎదురుగానే హత్య చేసుకుంటారు. రెండు చేతులతోనే కదా చప్పట్లు మ్రోగేవి. పరస్పరం పోట్లాడుకోమని అన్నదమ్ములను వేరు చేస్తారు. ఇది కూడా డ్రామాలో తయారై ఉంది. ఈ రహస్యాన్ని వారు అర్థం చేసుకోరు. అన్న, ఈరోజు బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఈ సమయం చాలా విలువైనది. ఇప్పుడే పూర్తిగా పురుషార్థం చేసి తండ్రికి బలిహారం అవ్వాలి. దైవీ గుణాలు ధారణ చేయాలి. ఎలాంటి పొరపాట్లు చేయరాదు. ఒక్క తండ్రి మతం అనుసారం నడుచుకోవాలి. లక్ష్యమును ఉద్దేశాన్ని ఎదురుగా ఉంచుకుని చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆత్మను సతోప్రధానంగా పవిత్రంగా చేసుకునేందుకు శ్రమించాలి. అంతరికంలో ఉన్న మచ్చలను పరిశీలించి తొలగించి వేయాలి. బ్రాహ్మణ జీవితంలో ప్రతి సెకండు సుఖమయ స్థితిని అనుభవం చేసి సంపూర్ణ పవిత్ర భవ.
అని బాబా ఈరోజు వరదానం ఇస్తున్నారు. పవిత్రతనే సుఖశాంతుల జనని అని అంటారు. ఏ ప్రకారమైన అపవిత్రత అయినా దుఃఖము అశాంతిని అనుభవం చేయిస్తుంది. బ్రాహ్మణ జీవితం అనగా ప్రతి సెకండు సుఖమయ స్థితిలో ఉండేవారు. దుఃఖపడే దృశ్యాలు ఉన్నా కూడా ఎక్కడ పవిత్రతా శక్తి ఉంటుందో అక్కడ దుఃఖము అనుభవం అవ్వదు. పవిత్ర ఆత్మలు మాస్టర్ సుఖకర్తగా అయి దుఃఖాన్ని ఆత్మిక సుఖము యొక్క వాయుమండలంలోకి పరివర్తన చేస్తారు. ఈరోజు బాబా స్లోగన్ ఏం చెప్తున్నారంటే, సాధనాలను ప్రయోగం చేస్తూ సాధనను పెంచుకోవడమే బేహద్ వైరాగ్య వృత్తి.